హాయ్ అండి, ఈరోజు ములక్కాయ మసాలా కర్రీ ఎలా చేయాలో చెప్పబోతున్నాను. స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని కడిగి పెట్టుకున్న ములక్కాయ ముక్కలు వేయాలి. ఆ ములక్కాయ ముక్కలు 2 మినిట్స్ ఫ్రై అయ్యాక ప్లేట్లోకి తీసుకోవాలి. అదే కడాయిలో 2 పచ్చిమిర్చి, చిన్న చిన్న ముక్కలుగా తరిగిన ఆనియన్స్ వేసి ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయినాక కొద్దిగా పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. కర్రీ అయితే చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న 2 మీడియం సైజ్ టమాటాని యాడ్ చేయాలి. యాడ్ చేసేసి కలిపేసి మూత పెట్టేయాలి. మసాలా కోసం 7-8 జీడిపప్పులు తీసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ తక్కువ క్వాంటిటీ కాబట్టి చిన్న టమోటాని యాడ్ చేసి మిక్స్ చేశా. ఈ మిక్స్ చేసిన పేస్ట్ని కర్రీలో వేసుకొని ఒకసారి కలుపుకొని ములక్కాయ ముక్కలను కూడా యాడ్ చేసేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. కొద్దిగా నీళ్ళు పోసుకొని కాసింత గరం మసాలా వేసి మూత పెట్టి కొద్దిసేపు ఉడికించాలి. కొద్దిగా ఉడికిన తర్వాత కొత్తిమీర చల్లి స్టవ్ అయితే ఆఫ్ చేసేయాలి. Tasty tasty mulakaya masala curry ready. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్, ఉంటా. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.